అందరికీ నమస్కారం. నా పేరు రమ. కలహం మధురం నలభై ఏడవ భాగం. రచయిత మోక్ష గారు. కిరణ్ గారే మళ్ళీ మాట్లాడుతూ, నాకు నువ్వేంటో అర్థం కావట్లేదమ్ముడు. వాడంటే చాలా ఇష్టమంటావు, వాడి దగ్గర అవుతుంటే నువ్వు వాడి నుంచి తప్పించుకోవాలని చూస్తావు. అక్కడికి చెప్తున్నాను కదా, వాడి మనసులో లిల్లీ అనే చాప్టర్ ఎప్పుడో చిరిగిపోయింది అని. ఇంకా ఆ పంతం ఎందుకు అమ్మడు అంటారాయన. మను తలంచుకొని, బావ మిమ్మల్ని వదిలి రెండు సంవత్సరాలు స్టడీస్ అంటూ అబ్రాడ్లోనే ఉన్నాడు. అప్పుడు నిన్ను అతని మర్చిపోయాడా? ఈలోపే మీ మధ్య దూరం పెరిగిపోయిందా అని ఎదురు ప్రశ్నిస్తుంది. ఇంత పిచ్చిదానివేంటమ్ముడు, చదువుకున్నావు కదా, నీ తెలివి అక్కడితోనే ఆగిపోయిందా అంటూ నిట్టూర్చి అక్కడి నుంచి వచ్చేస్తారు కిరణ్. ఆయన వెళ్ళిన వెనుకే మను వెళ్ళి రూమ్ డోర్ క్లోజ్ చేసుకుని ఆయన మాట్లాడిన మాటలే ఆలోచిస్తూ ఉంటుంది. సాయంత్రం పెళ్లి బట్టల కోసమని అంతా కలిసి వైజాగ్ షాపింగ్కి వెళ్తారు వేద్ మనుతో సహా. ముందు భార్గవ్కి పట్టుబట్టలు అలాగే ఒక ఫార్మల్ సూట్ తీసుకున్నాక తర్వాత అపర్ణ పెళ్లి చీరల సెలక్షన్కి వెళ్తారు. అపర్ణ తరపున పెళ్లి ఖర్చు అయితే పూర్తిగా మను వేద్లే పెట్టుకుంటారు. అపర్ణకి ప్రధాన చీర, పెళ్లి కూతురు చీర, తలంబ్రాల చీర అంటూ తనకు కావాల్సినవన్నీ మను అపర్ణతో కలిసి గాయత్రి కూడా చీరలు చూస్తోంది. ముగ్గురు ఏదో ఒక వంక పెట్టి సేల్స్మెన్ చూపిస్తున్న చీరల్ని వద్దని వెనక్కి నెట్టేస్తుంటే, రేయ్ వేదు, ఇది ఇప్పట్లో అయ్యే పని కాదు, కానీ మనం అలా బయటికి వెళద్దాం పదా అని అంటాడు కిరణ్. వేద్ మనుకి ఆపోజిట్లో ఉన్న సోఫాలో చతికిలు పడుతూ, లేదు నాన్న మీరు వెళ్ళండి అంటూ ఎదురుగా ఉన్న మను సెలెక్ట్ చేసే చీరలను చూస్తున్నాడు. వాడు చీరల సెలక్షన్లో బిజీగా ఉన్నాడులే బాబాయ్ వెక్కిరింపుగా అంటాడు భార్గవ్. రేయ్ నిన్ను అంటూ కోపంగా భార్గవ్ను ఒక చూపు చూసి తిరిగి మను చేతిలో చీరలు సెలెక్ట్ చేసే పనిలో పడ్డాడు. అలా కాసేపటికి అపర్ణ చీరల సెలెక్షన్ పూర్తయ్యాక వాళ్ళ ముగ్గురు మ్యాచింగ్ కోసం వెళ్తే వాళ్ళు వెళ్ళాక వేద్ వాళ్ళు పక్కకు పెట్టేసిన చీరల్లో రెండు మను కోసం సెలెక్ట్ చేసి ప్యాక్ చేయిస్తాడు వేద్. భార్గవ్ అపర్ణల పెళ్లి రోజు రానే వస్తుంది. భార్గవ్ అడిగినట్టే పెద్దగా గ్రాండ్గా అయితే ఆ పెళ్లి చేయకపోయినా అనుకున్నంతలో అయితే బాగానే ఏర్పాట్లు చేశారు. అపర్ణ అమ్మ నాన్న తన చెల్లెళ్ళు కూడా ఆ పెళ్లికి వచ్చారు. జరుగుతుందంతా కలలా అనిపిస్తోంది అపర్ణకి. తన జీవితం ఇలా ఉంటుందని అస్సలు ఎప్పుడూ అనుకోలేదు. ఆమెను పెళ్లి కూతుర్ని చేస్తూ అపర్ణ నుదుటిన కళ్యాణ తిలకం పెడుతున్న మనుని కంటి నిండిన కన్నీటితో ఆమెని చూస్తూ, thanks మను, నీకు చాలా రుణపడి ఉన్నాను అంటుంటే, ఏం మాటలే అవి, ఇలా మాట్లాడి నన్ను పరాయిదాన్ని చేసేస్తావా అని అపర్ణని కసిరి బుగ్గపై దిష్టి చుక్క పెడుతూ, చిన్నప్పటి నుంచి కలిసి పెరిగిన నీ దగ్గర కంటే భార్గవ్తోనే ఎక్కువ నాకు చనువు ఎక్కువ చెప్తున్నానని కాదు, కానీ భార్గవ్ బంగారం అప్పు, నీ పాస్ట్ అస్తమాను గుర్తు చేసుకొని నిన్ను బాధ పెట్టుకొని తనని బాధ పెట్టకు అని అంటూ అపర్ణ నుదుటిన ముద్దు పెట్టుకుంది. నవ్వుతూ మనుని చూసింది అపర్ణ.
కృతజ్ఞతాపూర్వకంగా మను కళ్ళలోకి చూస్తోంది. ఎవరో గుమ్మం దగ్గర నిలబడినట్టు అనిపించి తల తిప్పి చూసిన మనుకి గుమ్మానికి జారబడి నిల్చున్న వేద్ కనిపించగానే నవ్వుతూ ఏంటి అని తలెగరేస్తుంది. తన చేతిలో ఉన్న రెండు జ్యువెలరీ బాక్సులు చూపిస్తూ అపర్ణ వైపుకి సైగ చేస్తాడు వేద్. ఆ వీటి సంగతే మర్చిపోయాననుకుంటూ మను ముందుకొచ్చి వేద్ని చూస్తూ నీ చేతులతోనే తనకివ్వు అని వేద్ని అపర్ణ దగ్గరికి లాక్కొస్తుంది. నువ్వే ఇవ్వాలి అంటూ మను చేతుల మీద ఆ బాక్సుల్ని అపర్ణ చేతిలో పెట్టిస్తూ wish you best of luck అంటాడు. Thanks అంటూ అపర్ణ కంటికి అంటిన చెమ్మ తుడుచుకుంటూ నా అదృష్టానికి కారణమే మీరిద్దరు అని ఇద్దరిని కళ్ళారా చూస్తూ మీరిద్దరూ ఎప్పుడూ ఇంతే సంతోషంగా ఉండాలి, ఏ దిష్టి కళ్ళు మీ మీద పడకూడదంటూ ఇద్దరిని చూసి మెటికలు విరుస్తూ వచ్చే ఏడాదికి మీ ఇద్దరికి ఒక చిన్ని మనునో లేదా వేదో వచ్చేసి ఉండాలని అంటుంది అపర్ణ. ఆ మాటకి వేద్ మను ఇద్దరిని చూసి ఇబ్బందిగా నవ్వుకుంటారు. ఒక గడియ వాళ్ళ మధ్య నిశ్శబ్దం. ఇంతలో గాయత్రి వచ్చి అమ్మడు అపర్ణని రెడీ చేసేసి నువ్వు వెళ్ళి రెడీ అవ్వవే, ముహూర్తం టైం దగ్గరకు వస్తుంది కదా అని అంటుంది. ఆ అయిపోయిందమ్మా అంటూ అపర్ణ నుదుటిన బాస్కల్ సరిచేసి బావా నేను వెళ్ళి రెడీ అయి వచ్చేస్తాని అని వేద్కి చెప్పేసి వెళ్తూ ఉంటే వెళ్తున్న తనని రెండు క్షణాలు చూసి ఆ తర్వాత మను వెనకే అడుగులు వేశాడు. అప్పుడే డోర్ దగ్గరకు వేసుకొని పైట పిన్ తీసి వెనక్కి తిరుగుతుంది మను. ఎదురుగా వేద్ బావా అంటూ కంగారుగా వెనక్కి తిరిగి పవిటని భుజం మీదకి విసురుకొని డ్రెస్ మార్చుకుంటానని చెప్పాను కదా అలా వచ్చేసావి అని అంటుంది. వేద్ ఆమెనే కన్నార్పకుండా చూస్తూ నీకు సర్ప్రైజ్ ఇవ్వాలని అంటూ మంచం వెనుక నుంచి ఒక కవర్ తీసి మను చేతిలో పెడుతూ ఈ చీర కట్టుకో అంటాడు. ఏం చీర అంటూ ఆ ప్యాకింగ్ ఓపెన్ చేసిన మను అంతకుముందు అపర్ణ పెళ్లి షాపింగ్కి వెళ్ళినప్పుడు తనకి నచ్చి అపర్ణకి నచ్చలేదని పక్కన పెట్టేసిన చీర మెరిసే కళ్ళతో వేద్ని చూస్తూ నాకు మెరిసే కళ్ళతో వేద్ని చూస్తూ నా కోసమా నువ్వు తీసుకున్నావా అని అంటుంటే ర్యాప్ చేసిన ఇంకో కవర్ తీసుకొచ్చి మను ముందుంచి ఇది కూడా నీకోసమే అంటాడు. ఇదేంటి అంటూ ఆ చీరని ఒక పక్కకు విసిరేసి వేదు ఇచ్చిన మరో కవర్ని తీ ర్యాప్ తీసి చూస్తుంది. వజ్రాలు పొదిగిన బంగారు హారం. ఈసారి ఇంకాస్త ఆశ్చర్యంతో బావా ఇవన్నీ నా కోసం నువ్వు కొన్నావా అని అంటుంది. నీకోసమే అని చెప్పాను కదా అంటాడు. ఆ హారాన్ని మెడలో వేసుకొని చూసుకుంటూ చాలా బాగుందని వేద్ వైపే చూస్తూ ఇప్పుడు ఎందుకు ఇంత ఖర్చు అంటుంది. ఇప్పుడు ఖర్చు అంటే అని అంటాడు. నా అడ్మిషన్ ఫీజు ఇవన్నీ పెట్టుకుని మళ్ళీ ఇది ఎందుకు అంటుంది. ఏంటే అలా అంటావు, నా దగ్గర ఉన్నది మాత్రం ఎవరికి నీకు కాక అని మను నుదుటిన పెదాలు అద్ది త్వరగా రెడీ అయి వచ్చేయ్ అని అంటాడు వేద్. వేదిచ్చిన చీరను కట్టుకుందామని మడత విప్పిన మనుకి తనంతకు ముందు చీర పవిట విప్పేటప్పటికి వేదొచ్చింది గుర్తు చేసుకోగానే సిగ్గుతో ఆమె చెంపలు ఎర్రటి మద్దం ముద్దమందారాలు అవుతాయి.
అతను కొనిచ్చిన చీర ఒంటికి చుట్టుకుంటుంటే వేద్ ఆమెను గట్టిగా హత్తుకున్నట్టుగా అనిపించి ఒళ్ళంతా పులకరింతలు పుట్టాయి. ఇక్కడికి వచ్చాక ఈ వారం రోజుల నుంచి వాళ్ళిద్దరి మధ్య జరుగుతున్న ప్రతి సంఘటన గుర్తు చేసుకొని చాలా సంతోషపడుతోంది. ఈ సంతోషం ఎప్పటికీ మా మధ్య ఇలాగే ఉంటే అని అనుకుంటూ ఉండగానే చప్పున వేద్ గతం ఆమెకు గుర్తొచ్చింది. అంతే, అప్పటి వరకు తొణికిసలాడిన మను మొహంలో నవ్వు ఒక్కసారిగా మాయమైపోయింది. భారంగా నిట్టూర్చి వేద్ ఇచ్చిన చీర నగలతో రెడీ అయి కిందకొచ్చింది. అప్పటికి పెళ్లిపీటల మీద భార్గవ్ని కూర్చొని పూజ చేయిస్తూ ఉంటే ఆ వెనకే కూర్చున్న వేద్ మను రావడం గమనించి ఇంత లేట్ ఏంటి అన్నట్టు కళ్ళెగరేసి అడుగుతాడు. ఏమీ లేదు అని తల అడ్డంగా ఊపి పెళ్లి కూతురు తీసుకురామని అనడంతో తనే స్వయంగా వెళ్ళి అపర్ణని తీసుకొచ్చి భార్గవ్ పక్కన కూర్చోపెట్టి వచ్చేస్తుంటే అపర్ణ తన చేయి పట్టుకుని ఇక్కడే కూర్చో మను అని అడుగుతుంది. మను ఆ మాటతో మండపం ఎదురుగా ఎవరు ఉన్నారా అని చూస్తుంది. చాలా తక్కువ మందే అటెండ్ అయ్యారు. అపర్ణ అమ్మ నాన్న ఊర్లో బాగా తెలిసిన వాళ్ళంతే. భార్గవ్ తరపున కిరణ్ గారు ముందు నుంచి ఉంటే పెళ్ళనుకున్నాక లావణ్యను కూడా పిలిపించారు. ఒక పాతిక మంది. వాళ్ళందరినీ చూసి చాలా ఇన్సెక్యూర్డ్గా ఫీల్ అవుతోందని అపర్ణకి అర్థమయ్యింది. మను ఇక్కడే ఉన్నానులే అని భుజం తట్టి తన వెనకే కూర్చుంటుంది. జరిగే పెళ్లి పూజ చూస్తున్న మను చెవి దగ్గర ఏంటి అలా ఉన్నావు అనే మాట వినిపించేసరికి ఉలిక్కిపడి పక్కకు చూసిన మనుకి వాళ్ళ బావ కనిపిస్తాడు. గాబరాగా అతన్ని చూస్తూ ఉంటే నిన్నే అమ్మడు అలా ఉన్నావే అంటూ నుదుటన అంటిన చెమటని కర్చీఫ్తో తుడుస్తూ అడుగుతాడు. మను వేద్కి దూరం జరుగుతూ అదేం లేదు నేను బాగానే ఉన్నాను అంటుంది. లేదమ్మడు, నీ మొహం చూడు, దేని గురించో నువ్వు బాధపడుతున్నట్టుగా ఉన్నావే అని అంటూ ఆమె దగ్గరగా వచ్చి తన చుట్టూ చేయి వేస్తుంటే మను అతన్ని విడిపించుకొని దూరం వచ్చేసి అందరూ చూస్తున్నారని సైగ చేస్తుంది. దీనికి ఎప్పుడు ఏమవుతుందో అనుకుని ఆమెను తన మానాన అతను వదిలేశాడు వేద్. అలా మూడు రోజులు మను వేద్ని దూరం పెడదామని ఎంత ట్రై చేసినా వేద్ అయితే ఆమెను వదలకుండా తననే పట్టుకొని తిరుగుతున్నాడు. అతన్ని ఎంత అవాయిడ్ చేస్తున్నా, అతన్ని విసుక్కుంటున్నా, చీదరించుకుంటున్నా కూడా వేద్ మనసుని వదలడం లేదు. ఇదిలా ఉండగా మను ఢిల్లీ వెళ్లే రోజు రానే వచ్చింది. ఆ రోజు భార్గవ్ అపర్ణల ఫస్ట్ నైట్ ముహూర్తం. ఆ మర్నాడే మను ఢిల్లీ ప్రయాణం. బ్యాగ్ సర్దుకునే పనిలో బిజీగా ఉన్న మనుకి ఆమె ఎంత చెప్పినా వినకుండా వేద్ ఆమెకు సహాయం చేస్తున్నాడు. అన్నీ మర్చిపోకుండా సర్దుకోవే, మళ్ళీ అక్కడ నీకు ఇబ్బంది అవుతుంది అంటాడు వేద్. నాకేమైనా అక్కడ కొత్త బావ, ఐదు సంవత్సరాలు ఉండొచ్చిందాన్నే కదా అంటుంది. అవునా, అయినా నా భయం నాకుంటుంది కదా అమ్మడు అని అతని మాటకి మనుకు ఒక క్షణం గుండె ఆగినట్టు అనిపిస్తోంది. నీకు హాస్టల్కి కంఫర్ట్ ఉండదని ఆ ఫ్లాట్ తీసుకున్నాను, చనువిచ్చాను కదా అని నీ రూమ్ మేట్స్ అంటూ ఎవరినైనా ఉండనివ్వకు, మరీ ముఖ్యంగా ఆనంద్ లాంటి వాళ్ళని అని మను గట్టిగా తన చేతులతో చుట్టేసి ఎవడో ముక్కు ముఖం తెలియని అబ్బాయిలతో రాసుకు పూసుకొని తిరిగావో నాలో ఇంకొక యాంగిల్ కనపడుతుంది నీకు, జాగ్రత్త అని స్వీట్గా ఆమెకు ఒక వార్నింగ్ కూడా ఇస్తాడు. గుర్తుందిలే బావా అంటూ అతన్ని దూరం నెట్టి, నా పని నేను చూసుకుంటాను కానీ నువ్వు వెళ్ళి భార్గవ్ ఫస్ట్ టైం పనులు చూసుకో అని అంటుంది. అక్కడికి కావాల్సినవన్నీ పురమాయించేశాను అమ్ముడు. కడియం నుంచి సాయంత్రానికి మల్లెపూల ఆర్డర్ వచ్చేస్తుంది. స్వీట్స్, ఫ్రూట్స్ కూడా ముహూర్తానికి ఒక గంట ముందు నేను విజయనగరం వెళ్ళి తీసుకొచ్చేస్తానులే అంటాడు మను వేద్ వైపు తిరిగి. మరి రూమ్ డెకరేషన్ అంటుంది. ఇప్పుడు నీ లగేజ్ సర్దడంలో నీకు నేను హెల్ప్ చేశాను కదా, రూమ్ డెకరేట్ చేయడంలో నువ్వు నాకు హెల్ప్ చేద్దువులే అని మను నుదుటిన తన నుదురుతో ఢీ కొడతాడు. మను చిన్నగా నవ్వుకొని, నేనేమైనా నిన్ను అడిగానా నిన్ను హెల్ప్ చేయమని, నీ హెల్ప్ నాకు కావాలని అని అంది. మాటలు బాగా ఎక్కువయ్యాయి నీకు అంటూ తన దగ్గరికి వచ్చి నుత్తి మీద ముద్దు పెట్టుకొని, వద్దంటే వినకుండా ట్రైన్లో వెళ్తానంటున్నావు, టికెట్ బుక్ చేసుకున్నావా అంటాడు. మను తను తీసుకున్న ఫ్లైట్ టికెట్ని వేద్కి కనపడకుండా తన ట్రాలీ కింద నెట్టి, ఆ రిజర్వేషన్ అయిపోయింది, రేపు మధ్యాహ్నం ట్రైన్ విజయనగరంలో అంటుంది. ఏదో ఆఫీస్ ఫోన్ కాల్ మాట్లాడుతున్న కిరణ్ గారితో, బాబాయ్ ఇలా రా అర్జెంట్ అని చెప్పి ఆయన్ని పక్కకు తీసుకెళ్తాడు భార్గవ్. ఏంట్రా అంటూ వచ్చిన కిరణ్ చేతికి ఒక ప్లాస్టిక్ కవర్ చుట్టిన పసరు మందు ఒకటి పెడతాడు భార్గవ్. ఏంటిది అంటూ దాన్ని ముక్కు దగ్గర పెట్టుకొని వాసన చూసి ఆ ఘాటుగా ముక్కు మూసుకొని, ఏంటి భార్గవ్ ఇది అంటాడు. ఇన్నాళ్ళు వేద్ మను దూరంగా ఉంటున్నారు కదా, వాళ్ళని దగ్గర చేసేదే ఈ మందు అంటాడు భార్గవ్. ఏంట్రా నువ్వు మాట్లాడేది అర్థం కాక అడుగుతాడు ఆయన. అబ్బా బాబాయ్ అంటూ ఆయన చెవిలో ఏదో చెప్పాలని అనుకున్నది చెప్పేసి ఏమంటావని ఆయన వైపు చూసి కళ్ళెగరేస్తాడు భార్గవ్. ఏడ్చినట్టుంది నీ ఐడియా. చేతిలో ఆ ఆకు పసుపు విసిరి విసిరి కొట్టి, ఇంత దరిద్రమైన ప్లాన్లు ఎక్కడ దొరుకుతాయిరా నీకు? కొత్త పెళ్లి కొడుకు కాబట్టి బ్రతికిపోయావు, లేదంటే నా చేతిలో దెబ్బలే పడేవి నీకు అని కోప్పడతాడు కిరణ్. ఇలా అయితే వాళ్ళిద్దరూ ఎప్పటికీ కలవలేరు బాబాయ్. ఆహా, రేపొద్దున మను ఢిల్లీ వెళ్తుంది, మళ్ళీ రెండు సంవత్సరాలు అక్కడే ఉంటుంది. తను తిరిగి వచ్చేసరికి వాళ్ళిద్దరి మధ్య దూరం పెరుగుతుందే కానీ తగ్గుతుందా అని నిలదీస్తాడు భార్గవ్. అది విని ఆలోచనలో పడతాడు కిరణ్. రెండు క్షణాల మౌనం తర్వాత తలెత్తిన కిరణ్ కళ్ళలోకి అతని సమాధానం కోసం ఎదురుచూస్తున్న భార్గవ్తో, ఒక తండ్రిగా నేను ఈ పని చేయలేనురా, వాడితో తిరిగిన వాడిని నీకేమనిపిస్తే అదే చెయ్యి అని అక్కడి నుంచి వచ్చేశారు ఆయన. ఆయన వెళ్ళాక భార్గవ్ కింద పడిన ఆ పసరు మందు పొట్లాన్ని తీసుకొని, చూస్తూ ఉండు బాబాయ్, నేను చేయబోతున్న మంచి పనికి నన్ను పొగడ్తలతో ముంచేస్తావు నువ్వు అనుకుని నవ్వుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వేద్ పెట్టిన మల్లెపూల ఆర్డర్ వచ్చేసరికి బాగా లేట్ అయింది. అనుకున్న టైం కంటే గంట లేట్గా రావడంతో అప్పటికే స్వీట్స్ కోసం విజయనగరం వెళ్ళిన వేద్ కోసం చూడకుండా తనకు తెలిసినట్టుగా భార్గవ్ అపర్ణలు ఫస్ట్ రూమ్కి రెడీ చేస్తోంది. కాసేపటికి నాలుగు రకాల స్వీట్లు ఫ్రూట్లతో ఇంటికి వచ్చిన వేద్ వాటిని గాయత్రికి అప్పచెప్తూ అమ్మడు ఎక్కడ అత్తా అని అడుగుతాడు. పువ్వులు ఇప్పుడే డెలివరీ అయ్యాయి వేద్. తన రూమ్ డెకరేట్ చేస్తోందని వేద్కి కాఫీ కప్ అందిస్తుంది. ఒక్కతే చేస్తుందా అనుకుంటూ ఆ కప్ తీసుకొని వెళ్ళి రూమ్ డోర్ ఓపెన్ చేశాడు. అతను వెళ్ళేసరికి బుట్టలో మిగిలిన మల్లె పువ్వులు మంచానికి వేరే పక్కగా సర్దడానికి వెళ్తున్న మను వేద్ తనిన డోర్ తగిలి చేతిలో బుట్ట గాల్లోకి వదిలేసి తన నేలకు ఖర్చుకోబోయింది. ముందుగానే రియాక్ట్ అయిన వేద్ తనని పడకుండా ఒక చేత్తో పట్టుకుంటే మను విసిరేసిన బుట్టలో మల్లెపువ్వు వర్షంలా ఇద్దరి మీద పడ్డాయి. తన చేతిలో పడిపోతానేమో అన్న భయంతో బిక్కచూపులు చూస్తున్న మనుని చూసి నవ్వి వచ్చే వరకు ఆగమన్నాను కదే అంటాడు. లేట్ అవుతుందని అంటూ మను వేద్కి దూరం జరిగి నాకు వచ్చిన మటుకు చాలా బాగా చేశాను బావా, చూడు నువ్వింకా మోడిఫికేషన్స్ ఏమైనా చేస్తావేమో అని వేద్కి ఆపోజిట్గా తిరిగి ఆ రూమ్ని కళ్ళతో తడుపుతుంది. మను అలా వెనక్కి తిరిగినప్పుడు నడుము దగ్గర తను కట్టుకున్న చీర కిందకి జారిపోయి ఏ ఆచ్ఛాదన లేకుండా ఉన్న తన నడుముపై పడతాయి వేద్ కళ్ళు. శంఖంలా ఉబ్బు తిరిగిన ఆ నడుము సిచ్యువేషన్కి తగ్గట్టు మత్తెక్కించేలా ఉన్న మల్లెపూల పరిమళానికి వేరే వేరే ట్రాన్స్లోకి వెళ్ళిపోతాడు. అతని సమాధానం కోసం ఎదురుచూస్తున్న మనుకి ఎంతకీ వేద్ నోరు మెదపకపోయేసరికి వెనక్కి తిరిగిన ఆమె వంచిన అతన్ని తలని అనుసరించి అతని చూపులు ఆగిన చోటే అతని చూపుల్ని ఆపింది. అంతవరకు అతను ఏం చేస్తున్నాడో అర్థమైన మను చీరను సరిచేసుకుంటూ ఏం చేస్తున్నావని అడిగింది. వేద్ ఆ మాటకు తేరుకొని మనును చూసి నవ్వుకొని కాఫీ కప్ మను చేతికిస్తూ అంతా బాగుంది, కానీ ఆ మంచం మీదనే వైట్ బ్లాంకెట్ మీద మళ్ళీ మల్లెపూలు సెట్ అవ్వలేదు. రెడ్ రోజ్ పెటల్స్ పంపించమన్నాను అంకుల్ని, అవి రాలేదా అని అంటాడు. పంపించాడు బాబా, నేనే మర్చిపోయానంటూ వేద్ ఇచ్చిన కాఫీ సెట్ చేస్తుంది మను. ఆ రోజ్ పెటల్స్ మంచం మీద మధ్యలో హార్ట్ షేప్లో అరేంజ్ చేసి చుట్టూ మల్లెపూలతో బార్డర్ అమరిస్తే బాగుంటుందన్నాడు. నిజమే, ఆ థాట్ నాకు తట్టలేదు. మన ఫస్ట్ నైట్ అంటూ ఆపేసి ఏదో గుర్తుకొచ్చినట్టు మౌనంగా తల వంచేసుకుంటుంది. వేద్ తన విషయంలో తప్పు చేసిన వాళ్ళ ఆమెను రెండు క్షణాలు చూసి బెడ్ మీద పువ్వులు సర్దుతున్న మనుని వెనక నుంచి హత్తుకున్నాడు. అలవాటైన స్పర్శ అయినా పెద్దగా పట్టించుకోకుండా తన పని తను చేసుకుంటుంటే వేద్ మను బుగ్గలు నొక్కి పట్టుకుని అమ్మడు నా మీద కోపంగా ఉందా అని అంటాడు. ఆ మాట నేను ఎప్పుడైనా అన్నానా బాబా? నీ పాస్ట్ నీది, నాతో నువ్వు అలా ప్రవర్తించావంటే ఆ సమయంలో నువ్వెంత బాధపడి ఉంటావో నాకు తెలియదా బాబా అని అంటుంటే వేద్ మనుని తన వైపుకు తిప్పుకుంటాడు. నేను చేసింది తప్పుగా అనిపించకపోయినా సారీ చెప్పాల్సిన అవసరం నాకు ఉంది అమ్మడు. I'm really sorry. నువ్వు కడిగేసిన ముత్యానివి, నిన్ను వదులుకోను అని అతను ఏదో అంటుంటే అప్పుడే వీచిన చల్లటి పైరుగాలికి పక్కనే రోజ్ పెటల్స్లో ఒకటి ఎగురుతూ వచ్చి మను పెదాలపై పడుతుంది. అప్పటి వరకు మను కళ్ళలో కళ్ళు పెట్టి చూస్తున్న వేద్ కళ్ళు కొంచెం కిందకి దిగి తన పెదాలపై ఆగుతాయి. తన పెదాల రంగుతో కలిసిపోయిన ఆ గులాబీ పువ్వు రేఖ మీద మెల్లిగా గాలి ఊదుతాడు. అతను చేస్తున్న పనికి మత్తుగా కళ్ళు మూసుకుంటుంది మను. మను భుజాలపై ఉన్న అతని చేతులు మెల్లిగా తప్పిస్తూ ఇక నడుము మీదకి తీసుకొచ్చాడు. తనకి ఇంకాస్త దగ్గరికి వచ్చి తన పెదవుల్ని అందుకున్నాడు. కథ ఇంకా ఉంది. మరి ఇప్పటికైనా వేద్ మనసేంటో మను అర్థం చేసుకుంటుందా? వేద్ మను ఢిల్లీ వెళ్లకుండా ఆపగలుగుతాడా? తనకి అక్కడ సీట్ తీసుకుంది వేదే కదా. మరి ఇలాంటి పరిస్థితుల్లో వేద్ మనులు ఏం చేయబోతున్నారు తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.